టపాసులు పేల్చలా ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్ కారణాలు తెలుసుకోకుండా వాళ్ళని శిక్షించాలి ఏ కోర్టు వద్దు ఏ చట్టం వద్దు వాళ్ళని చంపాలి ఆ నలుగురిని చంపిన తర్వాత మీరందరూ దాన్ని సంతోషంగా కొనియాడారు కానీ న్యాయాన్ని కాపాడాలనే ఉద్దేశం మీలో ఏ ఒక్కరికి లేదు It's because you wanted them killed. ఆల్రెడీ ఇంతకంటే ఎక్కువ దారుణమైన హత్యలు చేసిన వాళ్ళు ఎంతో మంది మన మధ్య ఉన్నారు కానీ ఎవ్వరు వారిని తాకే ధైర్యం కూడా చేయలేరు కానీ ఏ కారణం లేకుండా ఈ నలుగురిని చంపొచ్చు దానికి కారణం వాళ్ళ ఐడెంటిటీనే వాళ్ళకే తెలియకుండా అంతెందుకు మీకే తెలియకుండా మీ ముందు ఇంపోజ్ చేయబడే ఐడెంటిటీ బికాస్ Your identity is their votes, their politics. ఒక సెకండ్ స్టాండర్డ్ లో ఇచ్చే పాఠ్య పుస్తకంలో ఈ విధంగా ఫ్యాడ్ అండ్ అగ్లీ అని వేరు చేసి చూపించి ఒక ఆరేళ్ల పసిబిడ్డ మనసులో కేవలం రంగు అనే ఒక రాజకీయ విత్తనం నాటబడుతోంది ది పాలిటిక్స్ ఆఫ్ డిస్క్రిమినేషన్ ద పాలిటిక్స్ ఆఫ్ హేట్ అంతెందుకు కోర్టు వారి నోటుతోనే వాళ్ళని చూస్తే తెలియదా అనబడే దారుణమైన కుల రాజకీయాలు ఇక్కడ జరుగుతున్నాయి ఓ నడి కొడుతున్నారు కానీ అది జరిగింది బీహార్లోనేగా మాంసాన్ని రవాణా చేసిన వ్యక్తిని ఒక గుంపే వచ్చి కొట్టి చంపింది కానీ అది యూపీలోనే పోలీసులు పిలిచారని వచ్చిన ఇద్దరిని కస్టడీలో తీసుకుని దారుణంగా చంపారు కానీ అది తూతుకుడిలో కదా ఒకడు ఆకలి బాధని తట్టుకోలేక ఆహారాన్ని దొంగిలించాడని ఒక ఆదివాసీ యువకుడిని అందరూ కలిసి దారుణంగా కొట్టి చంపారు అది జరిగింది కేరళలోనే కదా అంటే కాదు ఇవన్నీ జరిగింది ఇండియాలో ఇండియా ఒక చార్జ్ షీట్ చేయడానికి ముందు ఆ నలుగురికి వ్యతిరేకంగా ఈ దేశమే తీర్పు రాసిందంటే దానికి ఒకే ఒక్క కారణమే ఉంది విద్య అనే అమ్మాయి తన డెత్ నోట్ లో చివరిగా రాసిన మాటలు మై బర్త్ వాస్ మై మిస్టేక్ ఈ దేశంలో ఒక సిచ్యువేషన్ లో తను పుట్టడమే తను చేసిన తప్పు యువర్ బర్త్ వాస్ యోర్ మిస్టేక్ అండ్ ఆఫ్టర్ ఆల్ దిస్ దిస్ ఎందుకు ఎందుకు ఇవన్నీ చేశారు ఆన్ ది ఆన్సర్ రిపోర్ట్ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ లో రూలింగ్ పార్టీ అధికారం కోల్పోతుంది అధికారం ఆ అధికారాన్ని దక్కించుకోవడానికి ఆ అధికారాన్ని పొందడానికి వాళ్ళు ఉపయోగించిన కేవలం సమితలే ఆ నలుగురు ఆ నలుగురిని సెలెక్ట్ చేసుకోవడానికి ఆ నలుగురిని పర్చేస్ చేసుకోవడానికి చివరికి ఆ నలుగురిని దారుణంగా చంపేంత ధైర్యం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఒక కుక్కని చంపితే ప్రశ్నించడానికి మనుషులు వచ్చే ఈ దేశంలో ఒక మనిషిని చంపితే ఎదిరించి ప్రశ్నించడానికి ఏ కుక్క రాదనే ధైర్యం వీళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది ఆ ధైర్యమే ఆ నమ్మకమే యూరానర్ ఈ దేశపు రాజకీయం ఎదిరించి మాట్లాడితే నోరు నొక్కేసే రాజకీయం వేరెత్తి ప్రశ్నిస్తే సంఖ్యలు వేసే రాజకీయం కానీ ఎంత నోరు నొక్కి పెట్టినా ఏ సొరంగులో కట్టేసి ఉంచినా ఎదిరించి ప్రశ్నలు వేస్తూనే ఉంటారు దానికి మన సమాధానం చెప్పి తీరాలి ఎందుకంటే ఈ దేశం ఎవ్వడికి ఆ డబ్బా సొత్తు కాదు ఇది మన దేశం యూర్ ఆడ మన దేశం పోలీస్ ఉద్యోగంలో చేరేటప్పుడు ఎవరైనా మనసులో ఒక దృఢ నిశ్చయంతో ఉంటారు కానీ ఇక్కడ అధికార బలం రాజకీయ బలం మనల్ని ఆనగదొక్కుతూనే ఉంటాయి. మనం కన్న కళలని ఎండ మామలౌతాయి. ఐ సెట్ షూటాల్. కానీ ఏదో ఒక రోజు వేదిక పక్కన నిలబడి వేడుక చూస్తూ చప్పట్లు కొట్టిన మనం కూడా పరిస్థితులకి లొంగాల్సి వస్తుంది. లొంగేలా చేస్తారు. సార్ సీసీటీవీ ఫుటేజ్ లో బండి పనినిbner ట్రేస్ చేసాం. బట్ అయితే ఆ నంబర్ ఫేక్ అంటా. సార్ నాకు ఎందుకో దీని ఎవరో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు ఇప్పుడే అంతా క్లియర్ గా తెలిసింది దేనికైనా సిద్ధంగా ఉండాలి ఇది రాజకీయం బాబు ఇక్కడ గెలవాలంటే ఎత్తులు వేయడం తెలియాలి ఎందుకంటే దక్కించుకోవాల్సింది అధికారాన్ని బాబు హీరోకి ట్రాజిడీ ఎప్పుడూ మైలేజే ఇక మన హీరో రేంజ్ ఎక్కడో ఉంటుంది చప్పట్లు చెప్పు దెబ్బలుగా మారినప్పుడు అందరూ ఉండి కూడా ఒంటరైనప్పుడు కొన్ని ముఖాలు మాత్రం మన మనసుల్లో పాతుకుపోతాయి కొన్ని మాటలు కూడా మిమ్మల్ని ఇప్పుడు ఎలా ఓదార్చాలో తెలియడం లేదు బాధపడకండి మీలాంటి వాళ్ళకా దేవుడు ఎప్పుడూ మంచి చేస్తాడు ఆ బాడీకి ఏదో ఒక నంబర్ ఇచ్చి మార్చి పెట్టడం నేను చేసిన పాపాల వల్లే నా కొడుకుకి ఈ పరిస్థితి వచ్చింది ప్రశాంతంగా నిద్ర కూడా పట్టట్లేదు నాకు నా బాబు కావాలి దానికి బదులుగా నేను కోల్పోయేది మీ కరియర్ అయినా సరే లేక మిమ్మల్ని అయినా సరే ఎలాగైనా సరే నాకు కావాలి ఆ తర్వాత నా ప్రయాణం మొదలైంది వచ్చిన దారిలోనే మళ్ళీ వెళ్ళాను అవే పాత మొహాలు నిజం కోసం మొదలెట్టిన ప్రయాణం ఆ ప్రయాణంలో ఎన్నో తెలియని నిజాలు బయటపడ్డాయి మృతి వీటన్నిటిని ఫైల్ చేసి దాచండి స్ట్రిక్ట్లీ కాన్ఫిడెన్షియల్ సెంట్రల్ యూనివర్సిటీలో పనిచేస్తున్న లేడీ ప్రొఫెసర్ బాడీ సిటీ అవుట్స్కర్ట్స్ లో ఉన్న హైవేలో ఉందట హిట్ అండ్ రన్స్ కొద్ది రోజుల క్రితం జరిగిన ఆ హైవే హిట్ అండ్ రన్ కేసు అది ఏ జ్యూరిస్టిక్షన్ ఐ థింక్ ఇట్స్ సెంతమస్ మౌంట్ సార్ సార్ ఇది ట్రాఫిక్ నుంచి వచ్చిన లిస్ట్ సార్ మీరు చెప్పిన టైం నుంచి వన్ అవర్ ప్రాక్సిమిటీలో సెంట్ థామస్ మౌంట్ స్పీడ్ రైడర్ లో డిటెక్ట్ అయిన వెహికల్స్ లిస్ట్ ఇది అన్ని ఆధారాలు ఇందులో ఉన్నాయి వీటిని కోర్టులో సబ్మిట్ చేసి నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలి సార్ ఇది కానీ తెలిస్తే ఎలా సార్ తెలుసు ఒక్కరోజైనా ప్రశాంతంగా నిద్రపోదాం అనుకుంటున్నాను